హాయ్ అండి, welcome to AR collections and vlogs. నేను మీ సంతు, సంతుతో గణేష్.
ఓకే.
ఇప్పుడు మాట్లాడిగా యాక్షన్.
అలా ఎలా? చెప్పండి సార్, ఏం చేయాలి? ఇప్పుడే వచ్చాను, కొంచెం లేట్ అయిపోయింది.
కలెక్షన్ చూపించండి అయ్యా తొందరగా.
దగ్గర బుడ్డోడికి జలుబైంది, పెద్దోడికి దగ్గులేసింది, మా ఆయనకు లంచ్ బాక్స్ లేట్ అయింది. అండ్ ఏం చేయాలి నెక్స్ట్? మీరు పని చెప్తే నేను చేస్తాను.
కలెక్షన్ చూపెట్టినానా?
ఓకే, ఈ శారీ అండి.
ఎస్,
ఈ శారీ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ కాదండి.
550నా? నేను ఆఫర్ ఇవ్వమని చెప్పిన 499.
ఎంత అండి? ఓ, ఆఫర్ ప్రైజెస్లో ఇప్పుడు లాంగ్ వీడియో షేర్ చేయాలా?
యా,
ఓకే, అంటే ఇవన్నీ
కొంచెం స్క్రిప్ట్ ఇస్తా. అది
కంప్లీట్గా మనం ఇప్పుడు ఆఫర్ వీడియో జస్ట్ వాటి ప్రైజెస్ చెప్పొద్దా?
అవునండి, చెప్పాలి కదా.
చెప్పాలా? 550లో ఉన్న శారీ ఇప్పుడు మన గణేష్ గారు వచ్చేసి మీకు 499లో ఆఫర్ ప్రైజెస్.
చూడండి ఫ్రెండ్స్,
నిన్న నేను వచ్చేసి 399లో ఇచ్చిన శారీస్ అండి, ఒక రేంజ్లో సేల్ అయిపోయాయి. అండ్ ఈ రోజు వచ్చేసి 499.
నాకు జ్వరం వచ్చినా పర్లేదు అని ఇస్తున్నాక నేను.
నాకు అర్థమైంది, 499 అంటే నేను అదే ఆలోచిస్తున్నా, ఇంత 499 ఎలా అండి గణేష్ గారు? ఈ సాహసం నేను చేయలేకపోతున్నాను. శారీస్ అయితే మీరు చూపించాలి అని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. వచ్చేస్తారా? సెల్ మాకు ఇచ్చేస్తే మేము వీడియో తీస్తాం. ఈ శారీ వచ్చేసి 499 అంట.
అక్క చూపించక్క, ఈ అదృష్టం నీకు ఇస్తున్నా, చూపించు.
నాకు చేతులు రావట్లేదు నిజంగా.
499 free shipping.
వా, ఇది 1400 శారీ నాన్న, 1400 శారీ,
మన సబ్స్క్రైబర్స్ కోసం తప్ప నాన్న.
499
Yeah, free shipping.
Free shipping అండి. అందులో నువ్వు షిప్పింగ్ పెట్టుకున్నా ఏం కాదు. ఫ్లవర్ వల్లి శారీ
అమ్మా అనిపిస్తుంది నాకు కూడా కానీ.
కదా, 499. నా వల్ల కావట్లేదు ఈరోజు వీడియో మాట్లాడడం. నెక్స్ట్ ఈ sari 650 sari. Wow, heavy georgette item, కంప్లీట్గా స్టోన్ వర్క్ వచ్చేసింది.
Yeah, just 4
same 499 free షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. గణేష్ గారు సెల్ ఆఫ్ చేసిన తర్వాత మాకు ఒకసారి టైం ఇస్తే మేము కొంచెం మాట్లాడే ఛాన్స్ ఉంది. డే ఇది కూడా పెట్టినావు and just trending item, 650 range sari,
అక్క, మన సబ్స్క్రైబర్స్ కంటే ఎక్కువ నాక
499 free shipping.
మన ఫ్యామిలీ అక్క, యూట్యూబ్ ఫ్యామిలీ అక్క, మనోళ్ళు కదక్క.
అరే ఇది నాకు అడిగితే నువ్వు ఎందుకు ఇయ్యలేదు చెప్పరా? ఇది ఒక్కటే ఉంది, నేను తీసుకుంటా అంటే
ఇప్పుడు ఆఫర్లు ఇద్దామని
తీసి అలా పెట్టినావు. ఇప్పుడు ఆఫర్కి
ఏమో మరి సబ్స్క్రైబర్స్ కోసమే ఉంచిందేమో.
ఏమో ఇందులో ఎవరు మీ వాళ్ళు ఉన్నారో, ఎవరెవరికి ఆఫర్ పెడుతున్నారో నాకైతే ఏం అర్థమవుతలేదు నాయన. ఒక్కసారి వీడియో ఆఫ్ చేసిన తర్వాత నాకు మీ అమూల్యమైన టైం ఇస్తే,
వీడియో ఆఫ్ చేయగానే నేను రన్నింగ్.
ఒక్కసారి టైం ఇస్తుంది. అరే ఈ చీర నాకు కావాలరా, బబ్బక్క కూడా కావాలన్నది.
మీకైతే 599 అక్క.
నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ price అండి అన్ని.
Wow wow,
heavy spoil print వచ్చేసింది శారీకి అయితే కంప్లీట్గా.
just looking like wow. బాగుందా శారీ? 499 అంటే చాలా రీజనబుల్ నాన్న. రీజనబుల్ కాదు, ఆఫర్ ప్రైస్ ఇది మన కోసం.
నానా ఫ్లయింగ్ బర్డ్ నానా భాగ్య, ఇవి నన్ను అడిగి తీసినావా అడగకుండా తీసినావా? చీరలన్నీ ఈడ పెట్టినావు అన్ననే
అన్న కొట్టిండక్క, వాషింగ్ మిషన్ డోర్ తీసిండు.
అంతేనా? భాగ్యాన్ని కూడా భయపెట్టేసిన. ఫ్లయింగ్ బర్డ్ శారీ నానా
750.
జస్ట్
499 free shipping. Wow, Sreeleela saris నాకు ఇయ్యమంటేనేమో సేమ్ ప్రైస్కి ఇచ్చిండండి.
ఇది కదా శ్రీలీల శారీ కూడా ఈరోజు ఒక్కటే రోజు చెప్తున్నా, ఆయన ఒక్కరోజు వీడియో అప్లోడ్ అయిపోయిందంటే కథమే. శారీస్ ఒక్కటి కూడా ఉండవు నాకు తెలిసి. చూడు టైమింగ్స్ ఉన్నాయి.
టైమింగ్స్ అయితే చెప్పు, మళ్ళీ ఆఫర్ తర్వాత ఎప్పటి వరకు ఏంటి అనేది నేనైతే చెప్పలేను. జస్ట్ అరే ఇది నాకు ఇచ్చినావు, నేను బ్లౌజ్ కుట్టించుకొని మరీ వీడియో తీస్తే నాకు సేమ్ ఇచ్చినావు.
నా ఫోన్పే నెంబర్ చెప్పనా మమ్మీ? కొట్టేసి.
వావ్
శారీ బాగుందాక ఈరోజు నువ్వు కట్టుకుంది?
బాగుందా?
బాగుంది.
ఏదో
బ్లౌజ్ కూడా భలే చేసేసావు.
బాగుంది. అండ్ ఆహా శారీ బాగుందని చెప్పేసి వీడియోలోకి మూడు మారుద్దామన్నా, కానీ నిజంగా ఈరోజు మాత్రం 499లో చాలా అంటే చాలా వర్త్ అయిన శారీస్ పెట్టేశారు. ఏం అనలేకలేదు. పార్ట్నర్ అయిన ఘోరానికి ఇంకా వాళ్ళు ఏం డిసిషన్ తీసుకున్నా మనం ఏం చెప్పలేము కదా. ప్రతి ఒక్కటి ఓకే అనాల్సి వస్తుంది. ఎప్పుడు నువ్వే ఆఫర్స్ ఇస్తావా, ఎప్పుడు నువ్వే లైవ్లో అరుస్తావా, ఎప్పుడు నువ్వే వీడియోస్ తీస్తావా అంటే
ఈరోజు మొత్తం నేనే ఉంటా ఫ్రెండ్స్.
శారీ కట్టుకొని నేనే కదండి చూపించేది, అవతల
నేను కట్టుకోనాక మరి, నేను కట్టుకోనా చెప్పగా.
పర్సన్ చూపించారు కదా. సో అందుకోసమే ఈరోజు ఛాన్స్ ఇచ్చాను 499లో. జస్ట్ నేను ఈ రోజు వరకు ఇచ్చేస్తానండి ఆఫర్ ప్రైస్ అయితే. నెక్స్ట్ డే అయితే ఈ ప్రైజెస్ అయితే ఉండవు, ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. మంచి పొంగల్కి నాన్న ఇంకొకసారి ఆఫర్ ఇచ్చేటప్పుడు నన్ను అడుగు, బాకీ నువ్వు గణేష్ అన్న వీడియో తీయమన్నప్పుడు నాకు శారీస్ అడిగి చెప్పండి, ఓకేనా?
బాయ్ మరి,
అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.